హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య ఇంట్లో జరుగుతున్న గొడవల్ని అలాగే రాజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన నా దగ్గర ఇంత పెద్ద విషయం ఎందుకు దాచారు? ఆయన నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారా? అందుకే ఆఫీస్కి లాయర్ గారిని రప్పించుకున్నారా? ఎందుకు ఈయన ఇలా ప్రవర్తిస్తున్నారు అని బాధపడుకుంటూ కృష్ణ భగవాను ప్రతిమ దగ్గరికి వెళ్తుంది కావ్య. ఎందుకు స్వామి, ఎందుకు రోజు రోజుకి నా జీవితాన్ని ఇంకా దిగజారుస్తున్నావు? చెప్పు స్వామి, నేను ఏం చేశాను? అత్తింటికి వచ్చినప్పటి నుండి అత్తింటి కోసం ఆలోచిస్తున్నాను, కానీ అత్తింట్లో నా పరిస్థితి ఎలా ఉంది అన్నది నీకే తెలుసు కదా స్వామి. ఇంటిల్లిపాది ఒకటైనా భర్త నాకు తోడుగా ఉంటే చాలా ధైర్యంగా అండగా ఉంటాను. కానీ ఆ భర్తే ఆ భర్తే నాకు దూరంగా వెళ్ళిపోతాను అంటే ఈ గుండె ఎలా తట్టుకుంటుంది స్వామి? ఇంట్లో ఎవరు ఏమన్నా ఆయన నా పక్క సాయంగా మాట్లాడతారు. అలాంటి ఆయన నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు. ఏంటి స్వామి, నా జీవితాన్ని ఎప్పుడు చక్కదిద్దుతావు? నేను చేసిన నేరమేంటి? ఆడపిల్లకి పుట్టింటి నుండి అత్తవారి ఇంటికి వస్తే అది ప్రాణం పోయాకే అత్తింటి నుండి వెళ్తుందని అనుకునే మనస్తత్వం నాది. అలాంటి నేను ఈ ఇంటి నుండి ఎలా వెళ్తాను స్వామి? ఆయన్ని విడిచి నేను ఎలా వెళ్తాను? చూడు స్వామి, ఎన్నో పుట్టినప్పటి నుండి నిన్ను మొక్కుతున్నాను. నా జీవితాన్ని నువ్వే మలుపు తిప్పాలి. ఖచ్చితంగా ఆయన్ని నువ్వు మార్చాలి. మార్చకపోతే నేను నీ దగ్గరికి వచ్చేస్తాను. ఈ కావ్య అత్తింటి నుండి పుట్టింటికి ఎప్పటికీ వెళ్ళదు, అత్తింటి నుండి పైకి పైకే వస్తుంది అని చెప్పి పాపం కృష్ణ భగవానికి వార్నింగ్ ఇస్తూ బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్ నుండి ఇంటికి చేరుకుంటారు. ఆలోచిస్తూ ఉంటారు రాజ్. కళావతి ఆఫీస్కి వచ్చింది. శ్వేతను చూసి ఉంటుంది. ఒకవేళ శ్వేతను చూస్తే ఖచ్చితంగా నన్ను అడగచ్చు కదా, అడగకుండా ఏదో మాట్లాడి అర్జెంటుగా వెళ్ళిపోయింది. అప్పటి నుండి కళావతి నాకు కనిపించడం లేదు. ఇంట్లో కూడా ఎక్కడా కనిపించలేదు. ఆ ఎక్కడ ఉంటుందేంటి, వంటగదిలో ఉంటుంది. అసలే కళావతి ఒకసారి శృతి విషయంలో నన్ను తప్పుగా అర్థం చేసుకుంటే ఏంటి అని అడిగింది. అలాంటి కళావతి నన్ను తప్పుగా అర్థం చేసుకోదులే, నేనే ఆ విషయాన్ని చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఎందుకు చెప్పాలి, నేను తప్పు చేయలేదు కదా, తప్పు చేయనప్పుడు నేను ఎందుకు సమాధానం చెప్పాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక కిందికి వస్తూ ఉంటారు రాజ్. ఇక కావ్య వంట చేసి డైనింగ్ టేబుల్ అంతా సర్దుతూ ఉంటుంది. ఇంతలో అనామిక వస్తుంది. అనామికకి ఇక కావ్య అంటుంది, వంట మొత్తం చేశాలే అనామిక, నువ్వేమీ చూడక్కర్లేదు అనగానే, నాకు నువ్వు ఎప్పుడు అవకాశం ఇస్తావు కావ్య, ఎప్పుడు నువ్వే చెయ్యాలి, ఇక ఏదైనా పెద్దవారు అడిగితే సమాధానం కూడా నువ్వే చెప్పాలి, ఈ ఇంట్లో నేను ఎలా నెగ్గుతానో ఏమో అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అనామిక, నువ్వు వంట నేర్చుకుని వంట చెయ్యి, తప్పేముంది అనగానే అలాగే చెప్తావు, కానీ నేను వచ్చేసరికి మొత్తం వంటంతా పూర్తి చేసి అందరి నోర్లు మూయించేస్తావు. అద్భుతంగా వంట చేశానని ఇక గొప్పగా అందరికీ వడ్డిస్తూ ఉంటావు. ఎందుకంటే అంతకుముందు నీ గురించి తెలియదు కానీ ఇప్పుడు నాకు తెలుసు కదా. పెద్దత్తయ్య చిన్నత్తయ్యకి సమాధానం చెప్పావు, ఆఫ్టర్ ఆల్ నేనెంత అని అంటుంది అనామిక. ఇంతలో డైనింగ్ టేబుల్ దగ్గరికి అందరూ వచ్చేస్తారు. ఇక కావ్య చూస్తూ ఉంటుంది. ఏంటి అక్క ఇంకా రాలేదు, అసలే కడుపుతో ఉంది, ఆకలిగా ఉంటుంది, అక్కకి నేను వెళ్ళి భోజనం ఇచ్చేసి వస్తాను అని చెప్పి ఇక అందరినీ కూర్చోమని వడ్డించి ఒక ప్లేట్లో భోజనం పట్టుకెళ్ళడానికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో స్వప్న కరెక్ట్గా మెట్లపైన, ఆగు కావ్య, ఇంట్లో అందరూ భోజనం చేస్తున్నారు, కనీసం కడుపుతో ఉన్న నేను మీ ఎవ్వరికీ గుర్తు రాలేదా? మీ ఎవరికీ గుర్తు లేకపోతే పర్వాలేదు, కట్టుకున్న నా మొగుడు ఇదిగో నా అత్త కూర్చొని తినడానికి సిద్ధమైపోయారు. కడుపుతో ఉన్న కోడలు తిందో లేదో అన్నది కూడా వాళ్ళకి అవసరం లేదు, అసలు ఏమనుకుంటున్నారు అని అంటుంది స్వప్న. అక్క నేను అందుకే వస్తున్నాను కదా అని అంటుంది. ఆగు కావ్య, అమ్మ వాళ్ళ ఇంటి నుండి వచ్చి ఇప్పుడు వంట మొత్తం చేసి అందరికీ వడ్డించావు, నువ్వు ఇంత కష్టపడినా నీకు గుర్తింపు లేదు, పైగా ఎందుకు వెళ్ళావు, ఎంత టైం అయింది, ఇప్పుడెందుకు వచ్చావు అని నిన్ను నిలదీస్తారు, తప్పు చేసినట్టు మన కుటుంబాన్నే మాట్లాడతారు. పొద్దున నుండి ఇప్పటిదాకా ఏ పనులు చెయ్యకుండా ఇంట్లోనే ఇటు అటు తిరుగుతున్నా నా భర్త నా అత్త ఏం చేస్తున్నట్టు, కనీసం కడుపుతో ఉన్న కోడలికి ఇంత ముద్ద కూడా ప్లేట్లో పెట్టి తేలేదు ఎందుకు అని చెప్పి అడుగుతుంది స్వప్న. ఇక అక్కడున్న వాళ్ళంతా రుద్రాని వైపు చూస్తూ ఉంటారు. ఏంటి ఉరుమురిమి నా మీద పడుతున్నావు, నా కొడుకు మీద నా మీద నోరు వేసుకుని పడుతున్నావు, కిందికొచ్చి భోజనం చేయలేవా అని అంటుంది రుద్రాని. చెయ్యలేను, ఈ ఇంటి వారసుణ్ణి మోస్తున్నాను. కడుపుతో ఉన్నవారు ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు, ఒక్కొక్కసారి నీరసంగా ఉంటుంది, ఒక్కొక్కసారి వాంతులు అవుతాయి. కనీసం అవేమీ పట్టించుకోకుండా వచ్చి కూర్చొని తింటున్నారు, మీకేమీ అనిపించడం లేదా అని అంటుంది స్వప్న. ఇక ఇందిరాదేవి అంటారు, రుద్రాని ఆ అమ్మాయి అంతగా మాట్లాడుతుంది అంటే తనకి ఎంతగా ఒంట్లో బాగోలేదో అర్థమవుతుంది. ఫస్టు కడుపుతో ఉన్న అమ్మాయి తినిందో లేదో కనుక్కోవాలి కదా, వెళ్ళు ఆ అమ్మాయికి అన్నం తినిపించి రా. రాహుల్ వెళ్ళు, నీ భార్య అంత కోపంగా ఉంది అంటే తను ఎంత బాధపడుతుందో అర్థమైంది కదా. కడుపుతో ఉన్న వాళ్ళకి అంత కోపం రాకూడదు, తన్ని మీరే ఓదార్చాలి, తనకి మంచి మాటలు చెప్పాలి, తన్ని మీ దారిలో తెచ్చుకోవాలి అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. బాగుందమ్మా, వచ్చి నెత్తినెక్కి కూర్చుంది కాకుండా తన్ని చంకనెత్తుకుని తిప్పాలా అని అంటుంది. తిప్పాలి రుద్రాని, స్వప్న ఇప్పుడు కడుపుతో ఉంది, అందుకే తిప్పమంటుంది. వెళ్ళండి, తనకి భోజనం పెట్టి తనకి మంచి మాటలు నాలుగు చెప్పిరండి, అప్పుడు తన మనసు కుదుట పడుతుంది అని అంటుంది అపర్ణాదేవి. ఇక రుద్రాని రాహుల్కి ఏం చెయ్యాలో అర్థం కాక అక్కడి నుండి ఇక స్వప్న దగ్గరికి వెళ్తారు భోజనం తీసుకుని.
భోజనాలు పూర్తయిపోతాయి. ఇక కావ్య తన బెడ్రూమ్లోకి వచ్చి ఇక ఇటు అటు చూస్తూ ఉంటుంది. ఈయన ఎక్కడికి వెళ్ళారు, భోజనం చేసి పైకే కదా వచ్చారు అని చెప్పి చూస్తూ ఉండగానే ఇక బాల్కనీలోకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు ఫోన్లో రాజ్ స్వప్ స్వప్నతో శ్వేతతో. హలో శ్వేత, ఎందుకు కంగారు పడతావు, టెన్షన్ పడద్దు, రేపు అంతా జరిగిపోతుంది అనగానే రేపు ఖచ్చితంగా నువ్వు రావాలి రాజ్, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పి అంటుంది. శ్వేత భయపడద్దు అని చెప్పి అంటారు ఇక రాజ్. అన్నీ నేను చూసుకుంటాను, అన్నీ నేను ఒప్పిస్తాను, నీకు తెలుసు కదా నా గురించి అని చెప్పి అంటూ ఉంటారు రాజ్. ఇక కావ్య రాజ్ మాటలు విని, అంటే ఆయన నాకు రేపు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారా, మరి ఇంట్లో వాళ్ళెవరికీ తెలియదు కదా, రేపు అనామికకి కళ్యాణ్ గారికి ఖచ్చితంగా సత్యనారాయణ వ్రతం మొదటి రాత్రి అంటే ఆయన ఇవన్నీ పట్టించుకోకుండా రేపు విడాకులు ఇవ్వడానికి సిద్ధమైపోయారా? ఈ విషయం ఇంట్లో వాళ్ళకి ఇప్పుడు చెప్తే ఖచ్చితంగా పెద్ద గొడవ జరుగుతుంది. ఆయనకి అమ్మమ్మ తాతగారు ఖచ్చితంగా ఊరుకోరు. ఇక కళ్యాణ్ అనామిక ఫస్ట్ నైట్ ఆగిపోతుంది. ఏంటి భగవంతుడా, ఏంటి నిజం తెలిసినా ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి నాది అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి బెడ్ పైన పడుకుంటుంది కావ్య. రాజ్ ఇటు అటు చూస్తారు. ఎందుకో ఆడవారు భర్త అంటే చాలా ప్రేమిస్తారు. ఇప్పుడు శ్వేత తన భర్తకి విడాకులు ఇవ్వాలనుకుంటుంది. కానీ తన మనసులో పాపం తన భర్తతో విడిపోతున్నానన్న భావం కలుగుతుంది. తనకి ఖచ్చితంగా నేను గుణపాఠం కాదు, భర్త వాల్యూ తనకి, తన వాల్యూ తన భర్తకి తెలిసేలా చేయాలనుకుంటున్నాను. ఈ విషయంలో కళావతి నాకు ఖచ్చితంగా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. రేపు సత్యనారాయణ వ్రతం అయిపోయాక ఖచ్చితంగా కళావతిని నాతో పాటు కోర్టుకు తీసుకువెళ్తాను. శ్వేతకి తన భర్తకి విడాకులు ఇస్తున్నట్టు చెప్పకూడదు. ఈ కళావతికి ఖచ్చితంగా సర్ప్రైజే ఇవ్వబోతున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక లోపలికి వస్తారు రాజ్. ఇక కావ్య నిద్రపోవడానికి సిద్ధమవుతూ ఉంటే కళావతి నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. ఎందుకు అని అంటుంది. ఎందుకంటావేంటి కళావతి, రేపు సత్యనారాయణ వ్రతం అయిపోయాక మన ఇద్దరం బయటికి వెళ్తున్నాము అనగానే ఒక్కసారిగా గుండె ఆగిపోతుంది కావ్యకి. అంటే ఆయన నిర్ణయం తీసుకున్నారు, అందుకే ఎవరికీ చెప్పకుండా నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు. స్వామి, ఎందుకు నాకు ఈ పరీక్ష పెడుతున్నావు? ఎందుకు నా భర్తకి నన్ను దూరం చేస్తున్నావు? పెళ్ళైనప్పటి నుండి నేను ఆయన ప్రేమ కోసం తప్పిస్తున్నాను, కానీ ఆయన ప్రేమ నాకు దొరకటం లేదు. పూర్తిగా నాతో విడిపోవాలని తను అనుకుంటున్నారు, ఎందుకు అని చెప్పి మనసులో అనుకుంటూ మీకు నచ్చినట్టు ఖచ్చితంగా నేను చేస్తానండి అని అంటుంది. సరే, రేపు ట్వెల్వ్ ఓ క్లాక్కి ఖచ్చితంగా రెడీ అవ్వాలి. ఇంట్లో సత్యనారాయణ వ్రతం కాబట్టి ఈవినింగ్ కళ్యాణ్ మొదటి రాత్రి ఏర్పాట్లన్నీ మనమే చెయ్యాలి కాబట్టి త్వరగా వెళ్ళిపోదాం అనగానే ఈయన ఏమనుకుంటున్నారు, నాకు విడాకులిచ్చి కవిగారి ఫస్ట్ నైట్లో గదిలో ఏర్పాట్లన్నీ నేనే చెయ్యాలంట. ఇంట్లో వాళ్ళతో మంచి ఉండాలి, భార్యకి మాత్రం దూరం ఉండాలి, ఏంటో ఈ మగవారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజ్ వచ్చి కరెక్ట్గా ఇక తన పక్కనే పడుకుని ఉంటారు. ఇక రాజ్పై కరెక్ట్గా బొద్దింక పడుతుంది. రాజ్కి బొద్దింకంటే చచ్చే అంత భయం కాబట్టి కలవతి అని గట్టిగా అరిచి కావ్యని కౌగిలించుకుంటారు రాజ్. ఎందుకండి బొద్దింకనికి భయపడతారేంటి, చెప్పాను కదా అని అంటుంది. కలవతి ప్లీజ్ కలవతి, ఆ బొద్దింక ఆ బొద్దింక నా జోబులోకి వెళ్ళింది ఎలా అని చెప్పి ఇక మరింత గట్టిగా కావ్యని పట్టుకుంటూ ఉంటారు. కావ్య ఇక రాజ్ వైపు చూస్తూ ఉంటుంది. భయమేమీ లేదు, నేను దాన్ని వెళ్ళగొడతాను, నన్ను కొంచెం వదలండి అని అంటుంది. ప్లీజ్ నేను నేను వదలను, ఈ రోజంతా ఇలాగే ఉంటాను, బొద్దింక వెళ్ళిపోయిందా అని అంటూ ఉంటారు రాజ్. వెళ్ళిపోయిందండి వదలండి అనగానే, లేదు కళావతి ఇలాగే నాకు బాగుంది అని అంటారు. మీకు ఇలా బాగుందా అని అంటుంది. అవును Kalavathi, I love you Kalavathi అని అంటారు. ఏంటి రేపు విడాకులు ఇస్తానని చెప్పి ఈరోజు నాకు I love you చెప్తున్నారు, ఏమనుకుంటున్నారు ఈయన? అంటే భార్యకి I love you చెప్పి విడాకులు ఇచ్చే భర్త ఈయనే కావచ్చు అని చెప్పి మీరు I love you ఎలా చెప్పారో నాకు తెలీదు, మనస్ఫూర్తిగా చెప్పారో లేకపోతే ఏదో భయంతో చెప్పారో నాకు తెలీదు, కానీ మిమ్మల్ని నేను మాత్రం ఎప్పటికీ ప్రేమిస్తాను, I love you అండి, I love you అని అంటుంది. రాజ్ కావ్య కళ్ళల్లో చూస్తారు. ఇక ఎందుకో రాజ్ అనుకుంటారు, కళావతికి నేనంటే చాలా ఇష్టం, నిజంగా ఇలాంటి భార్య నాకు దొరకడం అదృష్టం, కానీ నేను ఎందుకు ఇలా ఆలోచిస్తానో నాకు తెలీదు అని చెప్పి ఇక కావ్యని దగ్గరికి తీసుకుంటారు రాజ్. కావ్య రాజ్ ఒకటి అవుతారు. ఇక కావ్యకి మెలకు వస్తుంది. ఎందుకు ఈయన రేపు విడాకులిచ్చి ఈరోజు తను సొంతం చేసుకున్నారు అంటే ఏంటి, ఎప్పటికీ చెరగని గుర్తుగా మిగిలిపోవాలనా? నా భర్త నాకు ఎందుకు విడాకులిస్తారో నాకు తెలీదు, ఇప్పుడు నేను మాత్రం తనకి విడాకులిచ్చే అవకాశమే లేదు, నేను చచ్చిన ఆయన్ని వదులుకోను, నేను చనిపోతేనే ఆయన్ని వదిలేస్తాను అని చెప్పి ఇక చాలా హ్యాపీగా జరిగిన విషయం గుర్తు చేసుకుంటుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. అనామిక కళ్యాణ్ సత్యనారాయణ వ్రతానికి అన్ని ఏర్పాట్లని అపర్ణాదేవి చేయడంతో ఇక హాల్లో సత్యనారాయణ స్వామి వ్రతం పీట, ఇక ఫోటో, ఇక అన్ని ఏర్పాట్లని చేస్తూ ఉంటుంది కావ్య.
ఇక రాజ్తో జరిగిన తనకి మధుర స్మృతిగా అనిపిస్తుంది. లేదు, ఆయన్ని ఎట్టి పరిస్థితులను వదులుకోలేను. భగవంతుడు ఖచ్చితంగా నాకు ఒక అవకాశం ఇచ్చారు, ఆ అవకాశాన్ని నేను వినియోగించుకుంటాను అని చెప్పి మనసులో అనుకుంటూ సత్యనారాయణ స్వామి వ్రతం దగ్గర దీపారాధన ప్రసాదం అన్నీ తెచ్చి పెడుతూ ఉంటుంది. ఇటువైపు కళ్యాణ్ అనామిక కూడా రెడీ అయిపోయి రాబోతూ ఉంటారు. ఇంతలో ఇక రుద్రాని వచ్చి, ఈ అమ్మాయి ఇలాంటి పనులన్నీ చేస్తుంది, ఇప్పుడు ఇప్పుడు ధాన్యలక్ష్మి కళ్ళెదుటే ఈ కావ్యకి బుద్ధి చెప్పిస్తాను అని చెప్పి అక్కడున్న దీపారాధన కుందిని తోసేస్తుంది రుద్రాని. ఇక దీపారాధన కుంది పడిపోవడంతో అయ్యో అని చెప్పి అనేలోపు ఈలోపు ధాన్యలక్ష్మి వస్తుంది. అనుకున్నాను మహాతల్లి, నువ్వు ఏదో ఒకటి చేస్తావు అపశకునం అని చెప్పి కళ్యాణ్ అనామిక సత్యనారాయణ వ్రతాన్నే ఆపేస్తావని అనుకున్నాను. అసలు నీ గురించి తెలిసి ఈ పూజ దగ్గర నిన్ను ఏర్పాట్లు చెయ్యమని ఒక్క అనవసరంగా చెప్పింది. వాళ్ళిద్దరూ కలిసి సత్యనారాయణ వ్రతం చేయడం నీకు ఇష్టం లేదు, అందుకే ఇలా చేస్తున్నావు అని అంటుంది ధాన్యలక్ష్మి. పిన్ని, ఏం మాట్లాడుతున్నావు? కళావతి అన్నీ సిద్ధం చేసింది. ఈలోపు దీపారాధన కుందు పడిపోయింది. అది ఎవరు పడేశారు అన్నది నేను చూశాను, కానీ ఇప్పుడు చెప్పాలనుకోవటం లేదు అని అంటారు రాజ్. రాజ్, ఎందుకు నీ భార్యను వెనకేసుకుని వస్తున్నావు? తప్పు చేస్తుంది కదా అని అంటారు అపర్ణాదేవి. కళావతి, నువ్వు ఆ పూజ విషయంలో ఏ జోక్యం చేసుకోవద్దు, ఎందుకంటే నువ్వు మంచి చేసినా ఇంట్లో వారికి చెడుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు అలాంటి విషయాలకి నువ్వు దూరంగా ఉండడమే మంచిది. మన ఇద్దరం పన్నెండింటికి బయటికి వెళ్ళాలనుకున్నాం కదా, వెళ్దాం పదా అని అంటారు రాజ్. సత్యనారాయణ వ్రతం జరుగుతుంది కదా, పన్నెండు అంటావేంటి, ఇప్పుడు నైనే కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. పిన్ని, మీరు వ్రతం చెయ్యండి, మాకు అర్జెంటు పని ఉంది, కళావతి త్వరగా రా అని అంటారు. ఇక కావ్య బ్యాగ్ తీసుకొని రాజ్ వెనకాల బయలుదేరుతుంది. అపర్ణాదేవికి ఏమీ అర్థం కాదు. రాజేంటి సత్యనారాయణ వ్రతం అవ్వకుండానే తన భార్యని బయటికి తీసుకువెళ్తున్నాడు, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటుంది మనసులో అపర్ణాదేవి. ఇక కావ్య అలాగే రాజ్ ఇక కోర్టుకి వస్తారు. కోర్టుకు ఎందుకు తీసుకువచ్చారు అని అడగను, కానీ ఒకటి మాత్రం నిజం, మీరు నాకు విడాకులు ఇవ్వాలి అనుకుంటే నా ప్రాణం పోయాకే అని మీరు గుర్తుపెట్టుకోండి అని అంటుంది. కళావతి, ఎక్కడికో వెళ్ళిపోయావా, ముందు నాతో పాటు రా అని రాజ్ తనని కార్ నుండి కిందికి దింపి చెయ్యి పట్టుకొని శ్వేత దగ్గరికి తీసుకుని వస్తారు. ఈ అమ్మాయి ఎవరో తెలుసా అని అంటారు. మీ ఫ్రెండేగా అని అంటుంది కావ్య. ఇక ఇంతలో ఇటువైపు శ్వేత భర్త కిషోర్ని కూడా రమ్మంటారు రాజ్. ఇక కిషోర్ని శ్వేతని ఎదురెదురుగా నించోబెడతారు. కళావతి, వీళ్ళిద్దరూ విడాకులు తీసుకోబోతున్నారు. ఇక వీళ్ళిద్దరూ నా బెస్ట్ ఫ్రెండ్సే, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ ఇప్పుడు విడాకుల కోసం కోర్టులో కేసు వేశారు. ఇక నిన్ను ముందు తీసుకొచ్చి వీళ్ళకి కొంచెం క్లాస్ అనేది చెప్పాక వీళ్ళిద్దరినీ ఏం చేయాలన్నది నేను చూసుకోవాలనుకుంటున్నాను అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. అంటే వీళ్ళిద్దరూ విడాకులు తీసుకోవాలనుకుంటున్నారా? వీళ్ళిద్దరికీ బుద్ధి చెప్పాలని ఆయన ఇలా ప్లాన్ వేశారా? ఛ, ఎంత పిచ్చిగా ఆలోచించానో అని చెప్పి తనలో తనే ఆనందంగా ఇక మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. నిజంగా ఇప్పుడు ఇది కోర్టు అయిపోయింది, లేకపోతే ఇది మొత్తం ఎగిరి గంతులేసేదాన్ని అని చెప్పి మనసులో అనుకుంటూ, మీ ఫ్రెండ్ శ్వేత, తను కూడా మీ ఫ్రెండ్ కిషోర్, నమస్తే అండి. నిజంగా ఆయనకి నాకు అనుకోకుండా పెళ్ళి అయింది, కానీ ఒకరిని ఒకరం అర్థం చేసుకొని ఒకే ఇంట్లో ఉంటున్నాం. మీ ఇద్దరూ ప్రేమించి చేసుకున్నారు, ఏమైందో తెలీదు, విడాకులకి వచ్చారు. ఒక్కసారి మీ ప్రేమ గురించి మీరు ఎలా పెళ్లి చేసుకున్నారు, ఎన్ని కష్టాలు పడి పెళ్లి చేసుకున్నారని గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఈ కోర్టులో ఉండడానికి కూడా మీకు భయంగా అనిపిస్తుంది అనగానే ఇద్దరూ ప్రేమించుకున్న రోజులు గుర్తు చేసుకుంటారు శ్వేత కిషోర్. అమ్మో, మన ఇద్దరం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నాం, మరి ఈ రోజేంటి విడాకులు తీసుకుంటున్నాం? మన ఇద్దరి ప్రేమ ఫలించాలని ఎన్నో ఎంతగానో మీ మమ్మీ డాడీకి మా మమ్మీ డాడీని ఒప్పించాము, ఇప్పుడు విడాకులు తీసుకోవడం తప్పు అని చెప్పి ఇద్దరు ఒక్కసారిగా అంటారు. ఇది ఇది కరెక్ట్, ఇక్కడి దాకా తీసుకొస్తే మీరంటే ఏంటి తెలిసిద్దని విడాకులకి కేసు వేయమన్నది నేనే. మా కళావతి మీ ఇద్దరిని ఒకే ఒక్క డైలాగ్తో మార్చేసింది. ఇక మీరే నిర్ణయించుకోండి, విడాకులు తీసుకోవాలా ఇంటికి హ్యాపీగా వెళ్ళాలా అని చెప్పి రాజ్ అంటారు. రాజ్, సారీ రాజ్, ఎందుకంటే ఎంతో కష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుని ఒకే ఒక్క చిన్న గొడవతో విడాకుల దాకా వచ్చేశాము. నిజంగా నీ భార్య లక్కీ తెలుసా, నిన్ను చేసుకున్నాక తను చాలా అంటే చాలా ఎత్తుకు ఎదిగిద్దని అనుకుంటున్నావు, తను చేసుకున్నాక నువ్వే ఎత్తుకు ఎదిగిపోతావు. Thank you so much Kavya, నువ్వు రాజ్ లేకపోతే మేమిద్దరం విడాకులు ఈరోజు తీసేసుకునే వాళ్ళం అని చెప్పి అంటుంది శ్వేత. ఇక ఎప్పుడూ అలాంటి ఆలోచన చేయొద్దు, భార్యాభర్తల బంధం చాలా గొప్పది. ఆ బ్రహ్మదేవుడు మన ఇద్దరినీ కలిపి ఇక్కడికి పంపిస్తారు. అలాంటి బ్రహ్మముణ్ణి విప్పే హక్కు అర్హత మనుషులుగా మనకి ఎప్పుడూ ఉండదు అని చెప్పి కావ్య చెప్పి రాజ్ చెయ్యి పట్టుకొని కారు దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.